మా దగ్గర ఇడ్లీ, దోశ, ఇడ్లీ, వడ, బోండా, పూరి, ఉప్మా కూడా ఉంటుందమ్మా. ఉత్తప్ప కూడా వేస్తామమ్మా, ఉత్తప్ప కూడా ఉంటుంది. అన్ని రకాలు ఎన్ని అయినా తినవచ్చు అమ్మ. యాభై రూపాయలకే. నాగోల్కి వెళ్ళి, ఉప్పలకి వెళ్ళి, బాలాపూర్, బడంగపేట, నాదర్గూల్కి వెళ్ళి, ఎల్బీ నగర్కి వెళ్ళి చాలామంది మన అయితే ఒక ఆయన సికింద్రాబాద్కి వెళ్ళి వచ్చిర్రు, మీ దగ్గర టిఫిన్ బాగుందంట, మేము అట్లా రీల్ చూసినాం, అది చాలామంది అంటారు మీ టేస్ట్ బాగుంటుంది అని చెప్పి అట్లా అంటే మేము సికింద్రాబాద్కి వెళ్ళి వచ్చినామని రోజు వస్తారమ్మా. నాలుగు ఐదు వందల మంది వస్తారమ్మా రోజు. శనివారం ఆదివారం పబ్లిక్ ఎక్కువ వస్తారమ్మా. ఎంత తిన్నా కానీ మేము వాళ్ళని ఏం అడగము, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు తింటారమ్మా. ఎంతైనా తినండి, మేము అడగము వాళ్ళని. కడుపు నిండా తింటారమ్మా. యాభై రూపాయలు ఇచ్చి మనం కడుపు నిండా తింటారమ్మా. అన్ని రకాల ఆరు ఆరు రకాల టిఫిన్ ఉంటాయి, ఆరు రకాల టిఫిన్ ఎంతైనా తినొచ్చమ్మా. కంటిన్యూగా ఇదే యాభై రూపాయలు అన్లిమిటెడ్ నడిపిద్దామని చూస్తున్నాం అమ్మ. మంచిగా టైమింగ్ పొద్దుగాల ఆరున్నర నుంచి పన్నెండున్నర వరకు ఉంటుందమ్మా. సాయంత్రం కూడా పెడుతున్నాం మేడం, జర సాయంత్రం నాలుగు నుంచి పది గంటల వరకు ఉంటుందమ్మా మేడం సాయంత్రం. ఈ లొకేషను ఎల్బీ నగర్ నుంచి మన మందమల్లం వచ్చే దారిలో, మీర్పేట పోయే దారిలో ముందర పోషమ్మ టెంపుల్ ఉంటుంది. పోషమ్మ టెంపుల్ ఎదురుగా tiffin center ఉంటుందమ్మా. కర్మంగడ్ హనుమాన్ టెంపుల్ దగ్గరనే, కర్మంగడ్ దగ్గరనే ఉంటుంది.
పది సంవత్సరాల నుంచి మంచిగా అవుతుంది. యాభై రూపాయలు వ్యాపారం పెట్టేసినాము. అప్పుడు కూడా ఇటు యాభై రూపాయలు పెట్టినప్పటి నుంచి కూడా బాగానే పబ్లిక్ వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు, తింటారు, మంచిగానే ఉందమ్మా, ఫుడ్ కూడా బాగుందని చెప్పి పోతురు.
నా పేరు నరేందర్ రెడ్డి. నేను ఇక్కడ గాయత్రి నగర్కి వెళ్ళి వచ్చిన. ఇక్కడ టిఫిన్ బాగుంటుందని, అన్లిమిటెడ్ అని ఇక్కడ బాగుంటుంది. ఇక్కడ క్వాలిటీ కూడా బాగుంది.
నా పేరు సాయి కుమార్. ఇక్కడ unlimited tiffin center పెట్టారు. ఇక్కడ టిఫిన్ క్వాలిటీ గిలిటీ కూడా చాలా బాగుంది. నేను ఇక్కడ జిల్లాలో నుంచే ఉంటాను. చాలా మంది వస్తుంటారు, వెళ్తుంటారు తినడానికి. చాలా బాగుంది ఇక్కడ అయితే తినడానికి. ఫిఫ్టీ రూపీస్కి మనకు కావాల్సిన ఐటమ్స్ అనేది తినవచ్చు ఇక్కడ.
ఇడ్లీ, వడ, బోండా, దోశ, పూరి ఐదు రకాలు ఉంటుంది. వాళ్ళకి నచ్చినది ఏది తినాలనిపిస్తే అది తిన తినాలి. మేము వాళ్ళు తింటూనే ఉండాలి, మేము పెడుతూనే ఉంటాం.
मेरा नाम मोहम्मद एजाज है, मैं ओल्ड सिटी से आया। मैं फिफ्टी रुपीज़ में टिफ़िन अच्छा है, टेस्ट ज़बरदस्त है खाने में और अनलिमिटेड है कि दो महीने से खा रहा हूँ भैया।
నా పేరు అంబిక. ఇక్కడ అన్లిమిటెడ్ టిఫిన్స్ ఉన్నాయంటే ఫస్ట్ టైం వచ్చాం. చాలా బాగున్నాయి టిఫిన్స్, చాలా టేస్టీగా ఉన్నాయి. ఏది తిన్నా కానీ మీకు అన్లిమిటెడ్ ఇస్తున్నారు. ఫుడ్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంది. ఇడ్లీ, వడ, దోశ, పూరి ఏదన్నా అన్లిమిటెడ్ మీకు ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. క్వాలిటీ చాలా బాగుంది, హైజీన్గా ఉంది, నీట్గా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
నా పేరు గోపాల్ రెడ్డి. మేము ఇక్కడనే జిల్లెలగూడలో ఉంటాము. మేము ఒక టూ త్రీ ఇయర్స్ తింటున్నాము. కానీ ఈ మధ్య అన్లిమిటెడ్ పెట్టిండు. బాగానే ఉంటుంది. పిల్లలకు కూడా, స్కూల్ పిల్లలకు కూడా తీసుకెళ్తాము. రెండు మూడు రకాలు తిన్నా ఇదే పే పేమెంట్ ఫిఫ్టీ రూపీస్లో అన్లిమిటెడ్.